హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. ఈ వీడియో ద్వారా నేను తలకోనకు సంబంధించి వీడియో అయితే కొంత ముందు భాగం రోడ్డు జర్నీకి సంబంధించి నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు తలకోన కొండలు అయితే మనకి కంటికి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ జస్ట్ రోడ్డు టర్నింగ్ కొంచెం కనిపిస్తుంది. రోడ్డు టర్నింగ్ దాటితే తలకోన కొండలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంటాయి. ఈ తలకోన వెళ్లే దారిలో ఈ దారి వెంట ఆర్టీసీ బస్ సర్వీస్ ఉందని కూడా నేను ముందు వీడియోలో అయితే చెప్పాను. తిరుమల కొండలకు సంబంధించి ఇది తలభాగము. తిరుపతి బస్టాండ్ నుంచి ఇక్కడికి సుమారు అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ అరవై కిలోమీటర్ల దూరం కూడా ఏపీఎస్ఆర్టీసీ సర్వీస్ అయితే ఉంది. తిరుపతి బస్టాండ్ నుంచి ఇక్కడికి బస్సులు అయితే సర్వీస్లో ఉన్నాయి. అలాగే ఈ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా వాతావరణ పరంగా చూసుకుంటే చల్లదనము మనకి తిరుమలలో ఎలా ఉంటుందో తిరుమల కొండపైన అట్లాంటి అనుభూతి ఇక్కడ కలుగుతూ ఉంది. ఇప్పుడు ఈ సుమారు ఈ చుట్టుపక్కల కనిపించే ఈ చెట్లన్నీ కూడా ఇప్పుడు జూన్ నెల అయినా కూడా జూన్ నెలలో అంత పెద్ద వర్షాలు ఎక్కువగా పడకపోయినా పచ్చదనము, అసలు గ్రీనరీ, ప్రకృతి, జీరో పొల్యూషన్ ఉంటుంది ఇక్కడ. ఈ ఏరియా అంతా కూడా ఇదంతా కూడా forest area. Forest check post నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ ఆపి తనిఖీ చేస్తున్నారని చెప్పి నేను చూపించాను. అది దాటి ముందుకు వచ్చిన తర్వాత మనం దాదాపు కొండకు దగ్గరకైతే వచ్చేసాము. కొండ బాగా నీట్గా కనిపిస్తుంది. ఈ కొండ దగ్గర ప్రాంతాలు ఏంటంటే ముఖ్యంగా వాతావరణం చల్లదనం ఎక్కువైపోతుంది. అంటే జలపాతం వల్ల కావచ్చు, ఎక్కువగా నీరు పారుదల ఉండటం వల్ల కావచ్చు, ఎక్కువగా చెట్లు పచ్చదనం ఉండటం వల్ల కావచ్చు. ఇప్పుడు సమయం అయితే కరెక్ట్గా ఇప్పుడు మేము ఇక్కడికి చేరుకునేటప్పటికి ఆటో జర్నీలో పరంధాముడు నేను, మా ఫ్రెండ్ పరంధాముడు నేను ఇద్దరం కలిసి ఆటో జర్నీ చేస్తూ వస్తున్నాము. పరంధాముడు ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడు, నేను వెనక వీడియో చేస్తూ ఉన్నాను. ఈ పరంగా వీడియో పరంగా చూసుకుంటూ ముందుకెళ్తే ఈ చుట్టుపక్కల పరిసరాలు అంత చల్లదనంగా అంత బాగుంటాయని ఖచ్చితంగా మనం వేసవి సమయంలో విడి రోజుల్లో విడి ప్రాంతాల్లో ఎక్కువగా ఉక్కపోతలు, ఎక్కువగా చెమట పట్టడము అలాంటి వాతావరణం అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రదేశాల్లో మనం సేద తీరటానికి బాగా అవకాశం ఉంది. ఇక్కడ జలపాతం అనేది ఎండాకాలం, వానాకాలం, చలికాలం అని లేకుండా ఏ రోజుల్లో కూడా ఇక్కడ జలపాతం అయితే పారుదల ఉంటూనే ఉంటుంది. ఆ జలపాతం ఎత్తు కూడా చాలా ఎత్తు అయితే ఉంటుంది. కొండలు కూడా చాలా పెద్ద ఎత్తైన కొండలు అయితే ఉంటాయి ఇక్కడ. మనం ఇంకా పూర్తిగా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళలేదు. దారి వెంట ఒక రకంగా ఫారెస్ట్ అయితే ఉంది. ఇంకా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళాలంటే ముందు ఒక తలకోన అనే ఊరు అయితే వస్తుంది. ఆ ఊరిలో మనకి ప్రసిద్ధమైన తలకోన క్షేత్ర మహిమ కలిగిన ఒక శివాలయం అయితే ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి అంటారు.
సిద్ధేశ్వర స్వామి శివాలయం అయితే ఉంటుంది. ఆ ఆలయానికి సంబంధించి చరిత్ర కూడా చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఈ తలకోన సంబంధించిన చరిత్ర గురించి చెప్పుకోవాలంటే పరమశివుడు ఇక్కడ కొలువై ఉన్నాడంట. ఈ తలకోన అనేది శేషాచల అడవులకు సంబంధించి ఇది తలభాగం కాబట్టి ముఖ్యంగా తిరుమలలో అన్నదాన క్షేత్రంలోకి వెళ్ళినప్పుడు తరిగొండ వెంగమాంబ అన్నదాన కేంద్రం ఏదైతే ఉందో ఆ అన్నదాన కేంద్రంలో ఈ తిరుమల ఆ చుట్టుపక్కల ఉండే శేషాచల అడవులు కొండలకు సంబంధించి పెద్ద మ్యాప్ అయితే ఏర్పాటు చేసి ఉంటారు. దాదాపు అది అటువైపు వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం కేంద్రంలో అది మ్యాప్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ క్షేత్రాలు చూసుకుంటే అటువైపు నుంచి చెప్పుకుంటే త్రిపురాంతకం దగ్గర మొదలయ్యి త్రిపురాంతకము, శ్రీశైలము, మహానంది ఈ మూడు కూడా శైవ క్షేత్రాలుగా వెలసై ఉన్నాయి. తర్వాత ముందుకొస్తే మహాబిలం మహానంది దాటుకొని ముందుకొస్తే మహానంది వరకు అయితే శివక్షేత్రాలుగా ఉన్నాయి. అహోబిలము లక్ష్మీ నరసింహస్వామి విష్ణు క్షేత్రము. అలాగే అహోబిలము దాటుకొని ముందుకు వచ్చిన తర్వాత మన వెంకటేశ్వర స్వామి తిరుమల టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఐదు క్షేత్రాలతో పాటు ఈ తలకోన అనేది ఈ కొండ ప్రాంతాలు ఏవైతే స్టార్ట్ అవుతున్నాయో ఇది ముఖ్యంగా తలభాగము. ఆదిశేషుడు పడుకొని ఉన్నట్టుగా మనకి తిరుమల కొండ వ్యూ కూడా కనిపిస్తుంది. ఈ ఆదిశేషుడు పడుకున్న కొండ ఇది తలభాగము. ఈ తలభాగం నుంచి ఇక్కడ తలకోన అని ప్రసిద్ధి అయితే చెందింది. ఇక్కడ ముఖ్యంగా మనకు ఒక ఫారెస్ట్ వాళ్ళు ఇట్లా టూరిజాన్ని డెవలప్ చేయడానికి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవారు. ఇక్కడ హోటల్స్ కూడా బాగా అభివృద్ధిలోకి వస్తున్నాయని చెప్పి భోజనశాల అని కూడా ఉంది. అలాగే పక్కనే దాని పక్కనే తలకోన అని ఊరికి సంబంధించి ఈ శివాలయం ఏదైతే నేను చెప్తున్నానో సిద్ధేశ్వర స్వామి, ఆ స్వామికి సంబంధించిన ఆర్చి కూడా అయితే నిర్మాణం జరిగింది. ఇక్కడ నుంచి దారి కొంచెం చిన్నదిగా ఉంటుంది, మనం టెంపుల్ దగ్గరికి వచ్చే దారి. ఇక్కడ ఊరు కూడా ఒక చిన్నపాటి ఊరు అయితే ఉంటుంది, తలకోన ఊరు. ఇది మొత్తము కూడా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అయితే ఉంటుంది. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించినది. ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి మెయిన్ టెంపుల్ చుట్టుపక్కల పరిసరాలు ఈ విధంగా ఉంటాయి. మనకు కుడిపక్క కార్యనిర్వహణ శాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీస్ అయితే ఉంది. శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ సంబంధించి ఇక్కడ కళ్యాణం చేసుకోవాలంటే కళ్యాణ మండపాలు ఉన్నాయి, రూములు వసతులు ఉన్నాయి. కళ్యాణ మండపానికి ఐదు వేలు ఛార్జ్ అయితే తీసుకుంటారంట. అలాగే రూములు వసతులు కూడా ఉన్నాయి. రూమ్కి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు రూమ్కి ఛార్జ్ చేస్తారంట. దానికి సంబంధించి ఇక్కడ వసతులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్కి సంబంధించిన చుట్టుపక్కల పరిసరాలు కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా నేను టెంపుల్లో వీడియో తీసుకుంటాను, ప్రధానంగా ఆలయం లోపలికి అనుమతి ఇవ్వండి అని నేను అడిగాను. కానీ వారు ఆలయం లోపలికి అయితే వీడియో చేసుకోవడానికి అనుమతి అయితే ఇవ్వలేదు. ముఖ్యంగా ఇక్కడ కార్యనిర్వహణ అధికారి ఎవరైతే ఉంటారో ఈవో గారు అయితే ఇక్కడ అందుబాటులో లేరు. మేము ఇక్కడికి వచ్చిన సమయానికి మేమైనా ట్రై చేసాము కానీ కుదరలేదు. ప్రస్తుతానికి బయట పరిసరాలు, స్థల పురాణం ఏదైతే ఉందో, ఈ తలకోన క్షేత్ర మహిమ ఏదైతే ఉందో అంతవరకు వీడియో తీసుకోవడానికి అయితే వీరు అనుమతించారు. వారు అనుమతించలేదు కాబట్టి మనం అంతకు మించి ఒత్తిడి చేసి మనం వీడియో గురించి చేయటం మంచిది కాదని చెప్పి నేను ఇట్లా చుట్టుపక్కల ఉన్న ఈ రూములకు సంబంధించి ఈ వసతులు, కళ్యాణ మండపాలు ఇవి అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటాయి. ఇక్కడ వాతావరణం ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ రోజుల్లో కూడా ఎప్పుడు చల్లదనమే ఉంటుంది. ఇక్కడ ఎండాకాలం అనేది ఉండదు. తలకోన క్షేత్ర మహిమకు సంబంధించి చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. ఇదంతా కూడా వివరించడం అంటే చాలా కష్టం కాబట్టి నేను కొంత చరిత్ర గురించి అయితే నేను వచ్చే దారిలోనే కొంత చెప్పుకుంటూ వచ్చాను. ఈ చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తలకోన కూడా ఒక ప్రధానమైందని చెప్పి ఫస్ట్ నుంచి రాసుకుంటూ వచ్చారు. అలా ఇదంతా చదువుకుంటూ వస్తే ఇది చాలా చరిత్ర అయితే ఉంది. ఇదంతా కూడా చెప్పి వివరించాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి తలకోన దర్శన భాగ్యం మహాభాగ్యం అని చెప్పి ఇక్కడ బోర్డు అయితే ముగించారు. అంతటితోటి నేను గుడికి చుట్టుపక్కల దాదాపు మొత్తం లొకేషన్ అంతా కూడా చూపించే ప్రయత్నం చేశాను. ప్రధాన ఆలయం అయితే మనకు గో గోపురం అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఆలయానికి ముందు పక్క ఏంటంటే ప్రహరీ గోడ సింపుల్ గా కట్టి ఉన్నాయి కానీ గాలి గోపురాలు లాంటివి అయితే ఏమీ లేవు. ఈ ఇట్లా చుట్టుపక్కల చూసుకుంటే మన ప్రధానంగా ఈ తలకోన వాటర్ ఫాల్స్, తలకోన జల జలపాతము ఏదైతే ఉందో ఆ జలపాతానికి సంబంధించిన వాటర్ ఇదంతా కూడా. ఈ జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే మనం ఇంకా కొంత ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ కొంత ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా టోల్ అనేది వసూలు చేస్తారు. ఇది ఇందాకేమో ముందు వీడియోలో ఆటోకి, ఇప్పుడు మనుషులకి.